Hi everyone, today vlog వచ్చి 7 శనివారాల పూజ అండి. అసలు ఎలా జరుపుకోవాలి, ఏం చేయాలి అనేది ముందు ఫ్లోర్ క్లీన్ చేసుకుని బియ్యపు పిండితో ముగ్గు వేసుకొని దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మనం ఏ పీఠకం మీద పూజ చేయాలనుకుంటున్నామో ఆ పీఠకం పెట్టుకొని దాని మీద మళ్ళీ పసుపు, కుంకుమ, అక్షంతలు, బియ్యము మొత్తం స్ప్రెడ్ చేయకుండా కొంచెం కొంచెం ఒక 3 గుప్పిళ్ళు కొద్ది కొద్దిగా మొత్తం పీట అంతా స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. నా దగ్గర పసుపు రంగు జాకెట్ ముక్క అండ్ వైట్ కలర్ జాకెట్ ముక్క రెండు ఉన్నాయి. ప్యూర్ వైట్ కాకుండా వైట్కి గోల్డ్ అంచు వచ్చేదైనా పెట్టుకోవచ్చు, కానీ వెంకటేశ్వర స్వామికి ఎక్కువ ఇష్టమైనది పసుపు రంగు అండి. నేను అందుకే పసుపు రంగు సెలెక్ట్ చేసుకుంటున్నా. నా దగ్గర వెంకటేశ్వర స్వామి ఐడల్ బొమ్మ ఉందండి. ఈ ఐడల్కి పసుపు అండ్ గంధం కలిపిన బొట్టు పెట్టుకుని దానిపైన కుంకుమ బొట్లు పెట్టుకొని నేను సిద్ధం చేసుకున్నాను. అలాగే నేను పిండి ప్రమిది కూడా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది వరిపిండి, బెల్లం, ఆవు పాలు, ఆవు నెయ్యితో చేసుకోవాలండి. నామం కూడా పెట్టుకొని తులసిమాల కూడా వేసుకున్నాను స్వామివారికి. ఎందుకంటే ఇప్పుడు పిండి ప్రమిదిలో నెయ్యి వేస్తాం కాబట్టి అది లీక్ అవ్వకుండా నేను కింద ప్రమిది పెట్టుకున్నాను. గణపతి దేవుణ్ణి కూడా పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు పెట్టుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ చేసే పూజ కాబట్టి 3 ఒత్తులు వేసుకోవాలండి. ఈవినింగ్ పూజకైతే 7 ఒత్తులు. నేను దేవుడికి నైవేద్యంగా పరమాన్నం అండ్ 7 చిమిలి ఉండలు పెట్టుకున్నాను. చిమిలి ఉండలు కంపల్సరీ పెట్టుకోవాలండి. అండ్ మనం ఈ పూజ ఎలా చేసుకుంటాం, ఏంటి ప్రిపరేషన్ అంతా సప్త శనివారాల బుక్లోనే ఉంటుందండి. మొత్తం దాన్ని ఫాలో అయిపోతే సరిపోతుంది. అంటే మొత్తం ఆ బుక్లో ఉన్న A to Z మనం మొత్తం అంతా కథ ఇవన్నీ చదవనవసరం లేదు. మెయిన్ పాయింట్స్ స్వామివారికి అమ్మవారికి ఉన్న సంబంధించిన అష్టోత్తరాలు, వినాయకుడిని పూజించుకోవాలి కాబట్టి వినాయకుడిని పూజించిన తర్వాత మనం పిండి దీపం వెలిగించుకోవాలండి. దీని తర్వాత 1 by 1 మనం ప్రాసెస్ చేసుకోవాలి. అంటే వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీనివాస దండకం, గోవిందనామాలు, వెంకటేశ్వర స్తోత్రము, వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రము, శని స్తోత్రము అండ్ పారాయణం కూడా చేసుకోవాలి, స్టోరీ చదువుకోవాలి. కానీ నాకు పూజ చేసినంతసేపు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నాకు పూజ చేస్తున్నంతసేపు బ్యాక్ సైడ్ అంటే నాకు 3 అవతారాల కింద కనిపించిందండి. బ్యాక్ సైడ్ ఎలా అంటే షేడింగ్ వచ్చింది చాలా బాగా చక్కగాను. అవి షేడింగ్ ఏంటంటే నీడలు 3 అవతారాలన్నీ కృష్ణుడు, రాముడు అండ్ వెంకటేశ్వర స్వామి ముగ్గురు బాగా కనిపించారండి. నాకు ఈ ఐడాలు పెట్టుకున్నప్పుడు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఈసారి పూజ చాలా బాగా జరిగిందండి. లాస్ట్ అయిపోయిన తర్వాత ఈ పిండి దీపంను మనం ప్రసాదంగా తీసుకోవచ్చు, లేదంటే కనుక ఆవు వస్తే ఆవుకి పెట్టేసుకోవచ్చండి. లేదంటే వాటర్లో కలుపుకొని మొక్కలకి వేసుకోవచ్చు. అదే క్లాత్ని మళ్ళీ మనం నెక్స్ట్ పూజ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ పూజకి కూడా యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe and share. Thank you.